ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు సన్ స్క్రీన్ వెతుక్కోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. మరి ఒక అపోహలో ఉంటారు, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు సన్ స్క్రీన్ రాస్తే స్కిన్ అనేది ఆయిలీగా అవుతుంది, ఇంకా గ్రీజీగా అవుతుంది, యాక్నీ పింపుల్స్ వస్తాయి అని అవుతుంది యాక్నీ పింపుల్స్ వస్తాయి అని స్కిన్ అనేది డల్గా డార్క్గా అవుతుంది అని. అలాంటి అపోహలకు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలి తెలుసుకుందాం. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఎలాంటి సన్ స్క్రీన్ని ఎంచుకోవాలి? Light weight, gel based, non sticky, non oily అయి ఉండాలి. మరి బడ్జెట్ ఫ్రెండ్లీ అయి ఉండాలి. ఎందుకు అంటే లాంగ్ డ్యూరేషన్లో ఆ సన్ స్క్రీన్ మనం వాడాలి కనుక. అర్లీ మార్నింగ్ లేవంగానే స్కిన్ అనేది చాలా ఆయిలీగా ఉంది అంటే సీరం తర్వాత సన్ స్క్రీన్ వాడాలి, మాయిశ్చరైజర్ వాడకూడదు. వేరే స్కిన్ టైప్స్ వాళ్ళు అయితే సీరం, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఇలా స్టెప్ వైజ్ వాడాలి. రాత్రి పడుకునే ముందు అయితే ఎలాంటి స్కిన్ టైప్స్ వాళ్ళైనా మాయిశ్చరైజర్ ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. అర్లీ మార్నింగ్ లేవంగానే స్కిన్ అనేది చాలా ఆయిలీగా ఉంది అంటే రాత్రి పడుకునే ముందు రెటినాల్, అడపలిన్ జెల్ వాడాల్సి ఉంటుంది. వాటి వల్ల స్కిన్ మీద ఆయిల్నెస్ తగ్గుతుంది. ఎంత ఎస్పీఎఫ్ ఉన్న సన్ స్క్రీన్ వాడాలి? మనం ఇంట్లో పనిచేస్తున్నాము, సన్ ఎక్స్పోజర్ అంత ఎక్కువగా లేదు అంటే ఎస్పీఎఫ్ థర్టీ ఉన్న సన్ స్క్రీన్ వాడాలి. బయట వర్క్ చేస్తున్నాము, సన్ ఎక్స్పోజర్ చాలా ఎక్కువగా ఉంది అంటే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్న సన్ స్క్రీన్ వాడాలి. అసలు ఏంటి ఎస్పీఎఫ్ అంటే sun protection factor against U V B rays. మనకి ఎంతైతే సన్ ప్రొటెక్షన్ కావాలి అనేది ఆ సన్ స్క్రీన్ మీద మెన్షన్ చేసి ఉంటారు. మన రిక్వైర్మెంట్ బట్టి మనం అది ఎంచుకోవాలి. అదే బయట వర్క్ చేస్తున్నారు, చెమటలు కూడా ఎక్కువగా పడుతున్నాయి అన్న వాళ్ళు water resistant sunscreen, P A three plus ఉన్న సన్ స్క్రీన్ వాడాలి. పిఏ త్రీ ప్లస్ అంటే ప్రొటెక్షన్ అగెనిస్ట్ యూవీఏ రేస్ అనమాట. ఎన్ని గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ వాడాలి? బయట అవుట్డోర్స్లో వర్క్ చేస్తున్నాము, సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంది అంటే రెండు మూడు గంటలకు ఒకసారి సన్ స్క్రీన్ వాడాలి. ఇంట్లోనే ఉన్నాము, సన్ ఎక్స్పోజర్ అంత ఎక్కువగా లేదు అంటే రోజుకు రెండు సార్లు సన్ స్క్రీన్ వాడితే సరిపోతుంది. నా రికమెండేషన్స్ ఏంటి అంటే ఆయిలీ స్కిన్ వాళ్ళకి Doctor Sheth's Haldi hyaluronic acid sunscreen, Dot and Key vitamin C sunscreen, Derma Co hyaluronic acid sunscreen. Oily skin, acne prone skin ఉన్న వాళ్ళకైతే Acne U V gel, Photostable gold sunscreen, Sun Stop silk sunscreen. మరి వెరీ సెన్సిటివ్ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి అయితే వెరీ సెన్సిటివ్ అని ఎందుకు అంటున్నామంటే సన్ స్క్రీన్ రాయంగానే వాళ్ళకి ర్యాషెస్, ఇచ్చింగ్, ఇరిటేటింగ్గా ఉంటుంది. అలాంటి ఉన్న వాళ్ళు లాషిల్స్ ఫిజికో సన్ స్క్రీన్, దాంట్లో జింక్ ఆక్సైడ్ అని ఉంటుంది, అది మనకి వెరీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఇంకొకటి Bio U V S P F thirty two tint matte sunscreen, అది వెరీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి సరిపోతుంది.